నా పేరు వలీ భాష మున్సిపల్ ఐదో వార్డు కౌన్సిలర్ మున్సిపల్ వైస్ చైర్మన్ నేను అందరూ కౌన్సిలర్లు అసంతృప్తిగా ఉన్నారు అధికారులు మరియు చైర్పర్సన్ మీద ప్రతిసారి కౌన్సిలర్ మీటింగ్ వెళ్ళి సమస్యలు చెప్పి రావడం జరుగుతుంది వాటి మీద స్పందన కరువు ఇలాంటి పరిస్థితి కొనసాగితే కౌన్సిలర్ మీటింగ్ జరగదు మరియు అవిశ్వాస తీర్మానం పెట్టే కూడా వెనుకాడము పేరు అజయ్ కుమార్ పన్నెండవ వార్డు నాలుగేండ్లలో ఇంతవరకు ఎప్పుడు కానీ కౌన్సిల్ ముందు షాడో మీటింగ్ పెట్టిందే లేదు ఏ కౌన్సిలర్ సంప్రదించకుండా కొన్ని వార్డుల్లో మాత్రం ప్రత్యేకంగా నాలుగేండ్లలో వర్కులు జరుగుతున్నాయనేది ఒక అసంతృప్తి షాడో మీటింగ్ ముందు ఎవరిని కన్సల్ట్ చేయట్లేదు ఇదే విషయము కొంతకుముందు చాలామంది కౌన్సిలర్లు అడిగారు మున్సిపాలిటీలో ఎందుకు మాకు లిస్ట్ ఇవ్వట్లేదని బుక్ ఇస్తామన్నారు ఇంతవరకు అతనికి బుక్ ఇచ్చింది కూడా లేదు అది ప్రశ్నించిన వ్యక్తికి నాలుగు సంవత్సరాలకు గాను ఎంతమంది కౌన్సిలర్లు రెగ్యులర్గా ఆబ్సెంట్ అవుతున్నారు ఎందుకు అవుతున్నారు అనేది ఎవరు పట్టించుకోవట్లేదు ఈరోజు కూడా జరిగినట్టు కౌన్సిల్ మీటింగ్లో సుమారుగా ఫిఫ్టీ పర్సెంట్ లేకపోయినా చైర్పర్సన్ గారితో కలుపుకొని కోరం ఉందని చెప్పి స్టార్ట్ చేయడము దీనికి డైరెక్ట్గా నిదర్శనం ఇలాగే కొనసాగితే ముందుకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది కౌన్సిలింగ్ అనేది కావాలో ఆలోచించుకోవాలి అధికారులు కానీ చైర్పర్సన్కి సంబంధించిన వాళ్ళు కానీ ఫోర్త్ వార్డు నేను దాదాపు నాలుగేళ్ళ నుంచి ఒక రోడ్డు అడుగుతూనే ఉన్నాను కమిషన్ అడగడము అజెండాలకు కూడా రాదు అది ఎట్టి పరిస్థితుల్లో ఒక్క సైడ్ అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు మాత్రమే పెడతారు మిగతా వాళ్ళు ఎవరు పెట్టరు మేము కలము కాబట్టి చైర్మన్ వాళ్ళని వాళ్ళు పెట్టరు పెట్టుకోకుండా వాళ్ళ ఇంట్లో సొంత ఎజెండా తయారవుతుంది అజెండా తయారైనప్పుడు ఏ కౌన్సిలర్ని కూడా సంప్రదించరు వాళ్ళు వాళ్ళు ఏమి అనుకుంటే అదే పెడతారు వాళ్ళ ఇసులో ఒక చైర్మన్ కాదు ముగ్గురు చైర్మన్లు ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఏది చెప్తేనే అదే చేస్తారు ఆఫీసర్లు మేము కమిషనర్ని అడిగినా ఇంకోరిని అడిగినా డిఈని అడిగినా ఏఈని అడిగినా మేము అడిగేంత వరకు చేస్తామని అంటారే కానీ ఏ ఒక్క రోజు కానీ ఆ సబ్జెక్ట్ కనీసం కౌన్సిలర్లకు కూడా రాదు తర్వాత ఇంక మేము ఎందుకు ఉండాలి ఈ కౌన్సిలర్లో మేము వీళ్ళకి ఎందుకు మద్దతు ఇవ్వాలా మేము ఈరోజు మున్సిపల్ మీటింగ్లోనా తోరం లేకుండా సమస్య ఎలా నిర్వహిస్తారని నేను